ఎప్పుడూ యాక్టివ్గా ఉండే అమ్మాయి ఉన్నట్టుండి సైలెంట్ అయితే ఏంటా అని అనుకున్నారంతా. ఆ సైలెన్స్కి అప్పట్లో వెతికిన కారణాలకి ఇప్పుడు క్లారిటీ కనిపిస్తోంది. ఆ క్లారిటీకి కారణం కూడా ఆమె. ఇంతకీ ఆమె ఎవరు అంటున్నారా? ఆమె కాదు, అమ్మ. ఎస్, కియారా అద్వానీ త్వరలోనే అమ్మ కాబోతున్నారన్నది Bollywood లో వైరల్ అవుతున్న good news.
Game changer cinema ప్రమోషన్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదు కియారా అద్వానీ. ఎక్కడ టూర్లు పెట్టినా రామ్ చరణ్తో పాటు అంజలి హాజరయ్యారు. కానీ కియారా మాత్రం గాయబ్. అప్పుడే అందరూ ఈ విషయం గురించి మాట్లాడుకున్నారు. ప్రెగ్నెన్సీ వల్లే కియారా బయటకు రావట్లేదన్న మాట కూడా వైరల్ అయింది. గేమ్ చేంజర్ టైంలో కొంతమంది చెప్పిన జోస్యం ఇప్పుడు ఫలించింది. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నానని అనౌన్స్ చేసింది సిద్ కియారా జోడీ. బేబీ సాక్స్లతో వాళ్లు షేర్ చేసిన పిక్ Bollywood లో ఇన్స్టెంట్గా వైరల్ అవుతోంది. షేర్ షా సమయంలో కలిశారు సిడ్ కియారా. అప్పట్నుంచే వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ వార్తలు గుప్పుమన్నాయి. చాన్నాళ్లు ఈ విషయాన్ని దాచిన ఈ జంట పెద్దల అనుమతితో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తరువాత కూడా కియారా సినిమాల్లో యాక్టివ్గానే ఉన్నారు. పెళ్లయ్యే నాటికే కియారా ప్రెగ్నెంట్ అన్న వార్తలు కూడా అప్పట్లో స్ప్రెడ్ అయ్యాయి. అంత తొందరేం లేదంటూ అప్పట్లో వాటికి చిరునవ్వుతోనే చెక్ పెట్టారు ఈ జంట. త్వరలోనే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్గా ప్రెగ్నెన్సీ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. చేతిలో ఉన్న ప్రాజెక్టుల్ని కియారా కంప్లీట్ చేసేశారు. సో కొంతకాలం బ్రేక్ తీసుకుని బేబీ కాస్త సెటిల్ అయ్యాక మళ్లీ సినిమాల్లోకి రావాలనుకుంటున్నారట మిస్సెస్ సిడ్.